వ్యక్తిగత రుణాన్ని బ్యాంకులు తిరస్కరిస్తే మనం ఏం చేయాలి? కొన్ని ఆర్థిక అవసరాలు అకస్మాత్తుగా వస్తుంటాయండి. వాటిని భరించేందుకు చేతిలో సరిపడా డబ్బులు ఉండకపోవచ్చు. అప్పుడు ఎవరైనా ముందుకు వచ్చి గుర్తుకు వచ్చి వ్యక్తిగత రుణాలు. అయితే ఒక్కోసారి ఈ రుణ దరఖాస్తులు బ్యాంకులు తిరస్కరిస్తుంటాయి. అప్పుడు మన ముందున్న మార్గాలు ఏమిటో తెలుసుకుందాం. ఇవాళ అందరి జీవితాలు, ముఖ్యంగా మధ్యతరగతి బతుకులు అప్పులతో తెల్లారిపోతున్నాయి. ఈ సమస్య నుంచి బయటపడిన చాలామంది వ్యక్తిగత రుణాన్ని ఆశ్రయిస్తున్నారు అనమాట. అయితే ఒక్కోసారి బ్యాంకులు ఈ అప్లికేషన్ తిరస్కరింటాయి. అందుకు ఈ క్రింది విధానాలు ప్రధానంగా చూపిస్తుంటాయి అన్నమాట. విషయాన్ని ప్రధానంగా చూపిస్తుంటాయి అన్నమాట. ఒకటి సిబిల్ స్కోర్. ఏ రుణం కావాలన్నా బ్యాంకులు ఆయా వ్యక్తుల సిబిల్ స్కోర్ చూస్తుంటాయి అనమాట. అలాగే అధిక అప్పులని, నిలకడలేని ఆదాయం, ఉద్యోగాలని, అనేక అప్లికేషన్లు పూర్తి వివరాలు లేకపోవడం అని, అర్హత పెంచుకోవాలని, ఇలాంటివన్నీ చెప్తుంటారు అనమాట. ఇప్పుడు దీని గురించి చూస్తారు. పూచీకత్తు రుణం కూడా ఇలాగ ఉంటుందన్నమాట. ఈ ఇప్పుడు మనం ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఏ రుణం కావాలన్నా బ్యాంకులు సిబిల్ స్కోర్ చూస్తుంటాను. ఈ స్కోర్ కనీసం ఏడు వందల యాభై పాయింట్ల కంటే ఎక్కువ ఉండడం మంచిది. అంతకంటే తక్కువగా ఉంటే రుణం ఇవ్వడానికి బ్యాంకులు ఆలోచిస్తారన్నమాట. ఈ సిబిల్ స్కోర్ పెంచుకోవాలంటే క్రెడిట్ ఈ క్రెడిట్ స్కోర్ బా బాగోక బ్యాంకులో మీ వ్యక్తిగత రుణం కారక తిరస్కరిస్తే ఈ క్రింది చర్యల ద్వారా మనం పెంచుకోవచ్చు అనమాట. ఈఎంఐలు, క్రెడిట్ కార్డు బిల్లులు సమయానికి చెల్లించడం, మీకు ఉన్న పరిధిలో ముప్పై శాతానికి మించి ఉపయోగించుకోకపోవడం, తరచుగా రుణాల కోసం దరఖాస్తు చేయకపోవడం, ఉన్న రుణాలు చెల్లించడం ద్వారా పరపతి స్కోర్ పెంచుకోవడం, క్రెడిట్ స్కోర్ రిపోర్ట్లో తప్పులు ఉంటే వెంటనే సరి చేసుకోవడం. ఈ విధంగా మనం క్రెడిట్ స్కోర్ పెంచుకోవాలన్నమాట. పూచీకత్తు రుణం అనమాట. పరపతి స్కోర్ సరిగా లేనప్పుడు ఏదైనా ఆస్తిని పూచీకత్తు చూపి వ్యక్తిగత రుణం తీసుకోవడం మంచిది. ఈ పూచీతో బ్యాంకు రుణ దరఖాస్తు త్వరగా ఆమోదించడమే కాక తక్కువ వడ్డీకి రుణాలు వస్తాయి. అధిక అప్పులు. మీ ఆదాయం ఎక్కువ భాగం ఇప్పటికే ఉన్న అప్పులు చెల్లింపుకి సరిపోతుంటే బ్యాంకులు వ్యక్తిగత రుణం ఇవ్వడానికి ముఖం చాటేస్తుంటాయి అన్నమాట. నిలకడలేని ఆదాయం, ఉద్యోగాలు. ఉద్యోగుల్లో ఉద్యోగాల్లో కుదు కుదురుగా ఉండి స్థిరమైన ఆదాయాలు ఉన్న వారికే వ్యక్తిగత రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు ఇష్టపడతాయి. అనేక అప్లికేషన్ స్వకాలంలో రుణం కోసం మీరు అనేక అప్లికేషన్లు పెట్టినా సరే బ్యాంకులు అలాంటి వ్యక్తులను అప్పులు అప్పారాగా పరిగణించి రుణం ఇచ్చేందుకు పెద్దగా ఇష్టపడరు. స్వల్పకాలంలో రుణాల కోసం అనేక అప్లికేషన్ పెట్టిన సమస్యే. బ్యాంకులు అలాంటి వ్యక్తులను అప్పుల అప్పారాలుగా పరిగణించి రుణాలు ఇచ్చేందుకు పెద్దగా ఇష్టపడరు అనమాట. అందుకని అనేక అప్లికేషన్లు పెట్టకూడదు. నిలకడలేని ఉద్యోగాలకు చూసి కూడా ఆ బ్యాంకులు తిరుగుతుంటాయి. పూర్తి వివరాలు లేకపోవడం, రుణ దరఖాస్తుతో పాటు బ్యాంకులు అడిగిన ఐడి ప్రూఫ్, శాలరీ స్లిప్పులు లేదా బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వాలి. లేకపోతే బ్యాంకులు మీ పర్సనల్ లోన్ అప్లికేషన్ పక్కకు పెడుతుంటాయి అనమాట. ఇప్పుడు అర్హత పెంచుకోవాలన్నమాట. రుణ దరఖాస్తు ముందే సిబిల్ స్కోర్ని మెరుగుపరుచుకోవడం, స్థిరమైన ఆదాయం, పాత రుణాల సమయానికి చెల్లించడం, చరిత్ర కలిగి ఉండేలా చూసుకోవాలి. ఇంకా ఈ కింది అంశాలు కూడా రుణ రుణ దరఖాస్తు ఆమోదానికి ఉపకరిస్తాయి.
మన అర్హతకు మించి వ్యక్తిగత రుణానికి అప్లై చేయకూడదు. రుణ దరఖాస్తు చేసే నాటికి కనీసం ఆరు నెలల నుంచి ఒకే ఉద్యోగంలో ఉండాలి. స్వయం ఉపాధి స్థిరమైన ఆదాయం ఉందని బ్యాంకునికి నిరూపించాలి. పై అంశాలు తూచా తప్పకుండా పాటిస్తే మీ వ్యక్తిగత రుణం దరఖాస్తు బ్యాంకులు ఆమోదించడంతో పాటు తక్కువ వడ్డీ రుణాలు ఇచ్చే అవకాశం మెరుగవుతాయి అన్నమాట. తిరస్కరణ తర్వాత ఏం చేయాలో అసలు చూడాలి. మీరు మనం రుణ అప్లికేషన్ బ్యాంక్ తిరస్కరించగానే గాబరా పడిపోవాల్సిన పని లేదు. ఈ క్రింది చర్యల ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు అనమాట. ఒకటి, సమస్యను అర్థం చేసుకోవడం. ఏ కారణం చేత మన రుణం తిరస్కరణ గురైంది బ్యాంకులను అడిగి తెలుసుకోవాలి. ఇంకో రుణం కోసం దరఖాస్తు చేయడం. ఇంతకుముందు దరఖాస్తు చేసిన దానికంటే తక్కువ రుణం కోసం మరో దరఖాస్తు చేయడం. కో అప్లికెంట్ లేదా హామీదారుని చేర్చడం. మీకంటే మంచి పరపతి స్కోర్ ఉన్న వ్యక్తిని సహా దరఖాస్తుదారునిగా లేదా హామీదారునిగా చేర్చుకోవడం. ఎన్బిఎఫ్సిలు, ఫిన్టెక్లను ఆశ్రయించడం. బ్యాంకులతో పోలిస్తే ఎన్బిఎఫ్సిలు, ఫిన్టెక్ కంపెనీలు పరపతి స్కోర్ తక్కువగా ఉన్న వ్యక్తిగత రుణం ఇస్తాయి. కాకపోతే ఇందుకు వడ్డీ కొంచెం ఎక్కువగా ఉంటుంది అన్న విషయం గుర్తుంచుకోండి. అలాగే తిరిగి రుణ దరఖాస్తు చేయాలన్నమాట. పూచీకత్తు రుణం తిరిగి కూడా దరఖాస్తు చేయాలి. అలాగే ఈ ఈ మనం ఎన్ని పాటిస్తే మనం టెన్షన్ లేకుండా బ్యాంకు నుంచి రుణం తీసుకోవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.